హాయ్ అండి, అందరికీ నమస్తే. ప్రజెంట్ మనకి సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఈ సమ్మర్లో రేకుల ఇళ్లలో ఉండే వారికి ఆ వేడి అనేది భరించలేక సింపుల్గా ఈ సంవత్సరం అయినా సరే మనం సీలింగ్ అనేది చేయించుకుందాం అని చెప్పి చాలా మంది అయితే చూస్తూ ఉంటారండి. అయితే ఈ వీడియోలో రేకుల షెడ్లో ఉండే వాళ్ళకి రేకుల షెడ్లో సీలింగ్ అనేది చేయించుకోవాలి అనుకున్నట్లయితే ఎంత కాస్ట్ అవుతుంది అనేది అయితే తెలుసుకుందామండి. ఫస్ట్ వచ్చేసరికి ఈ జిప్సం సీలింగ్ అనేది మనకి ఎక్కువగా చేస్తున్నారు. అంటే జిప్సం బోర్డులు అనేవి వస్తాయి మనకి. ఈ బోర్డులను ఉపయోగించి సీలింగ్లు అనేవి చేస్తున్నారు. పిఓపి సీలింగ్లు అనేవి ప్రజెంట్ మన ఆంధ్ర, తెలంగాణ రెండు ఏరియాలో కూడా ఎక్కువగా చేయట్లేదు. చేసినా కూడా అవి కాస్ట్ ఎక్కువ అనమాట. వాటి గురించి ఆల్రెడీ నేను జిప్సం సీలింగు, పిఓపి సీలింగ్, అలాగే పీవీసీ సీలింగ్ ఈ మూడింటి గురించి వీడియో అనేది చేశాను. మీకు డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, అక్కడి నుంచి చూసి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోండి. సో ఈ వీడియోలో మాత్రం మనం జిప్సం సీలింగ్స్ అనేవి జస్ట్ మన రేకుల షెడ్కి మనం వేసుకోవాలి అనుకున్నట్లయితే ఎంత బడ్జెట్ అవుతుంది అనేది మాత్రమే తెలుసుకుందాం అనమాట. ఈ సీలింగ్స్లో మనకి రెండు రకాల వర్క్స్ అనేవి చేయడం జరుగుతుంది. ఒకటి వచ్చేసరికి డిజైన్ వర్క్, ఒకటి వచ్చేసరికి ప్లెయిన్ వర్క్. ఈ సీలింగ్ బోర్డులు అనేవి మనకి పెట్టడం జరుగుతుంది అనమాట. ఈ సీలింగ్ బోర్డులు అనేవి మనకి సీలింగ్కి ఎలా ఫిక్స్ చేస్తారన్నట్లయితే, మనకి రేకులు వేసేటప్పుడు మనం రాడ్లు అనేవి వేసుకుంటాం కదా, ఆ రాడ్ల నుంచి మనకి కిందకి స్ట్రిప్స్ అనేవి తీసుకొని వాటికి ఈ జిప్సం బోర్డులు అనేవి మనకి హ్యాంగ్ అయ్యే విధంగా ఈ యొక్క సీలింగ్ డిజైన్స్ అనేవి మనకి చేయటం జరుగుతుంది. ఆల్రెడీ ఇన్స్టాలేషన్ ఎలా చేస్తారు ఏంటి అనేది కూడా నేను వీడియో అయితే చేశాను, అది కూడా చూడండి. సో ఈ విధంగా అయితే చేస్తారనమాట. అయితే దీనికి సంబంధించి కాస్ట్ అనేది ఎంత తీసుకుంటారు అన్న విషయానికి వచ్చినట్లయితే మనం ఇప్పుడు రెండు రూములుగా డివైడ్ చేసుకుని చూద్దాం. మనకి సపోజ్ మీకు రెండు రూములు ఉన్నాయి అనుకోండి. ఒక రూమ్ వచ్చేసరికి 12 x 14 సైజులోనే ఒక రూమ్ ఉందనుకోండి. అలాగే రెండో రూమ్ వచ్చేసరికి 12 x 12 సైజులో ఉందనుకోండి. అప్పుడు ఈ దేనికి మనకి డిజైన్ వర్క్ చేసుకుంటే ఎంత ఖర్చు అవుతుంది, లేదా నార్మల్ ప్లెయిన్ వర్క్ అనేది చేసుకుంటే ఎంత ఖర్చు అవుతుంది అనేది చూద్దాం, సింపుల్గా అర్థమయ్యేటట్లు అనమాట. సో మనకి ఇక్కడ 12 x 14 సైజులో ఉండే రూమ్లో మనం ఈ వర్క్ అనేది చేయించుకోవాలి అనుకున్నట్లయితే 12 x 14 168 square feet area వరకు మనకి రావడం జరుగుతుంది. అంటే 168 చదరపు అడుగులు అయితే వస్తుందన్నమాట. ఈ 168 చదరపు అడుగులకి ప్లెయిన్ వర్క్ అంటే ఎటువంటి డిజైన్స్ అయితే రావు, బోర్డులు అనేవి ఎక్కించి మనకి ఇవ్వటం జరుగుతుంది అనమాట. సో ఆ విధంగా చేసి ఇవ్వటానికి మెటీరియల్ ప్లస్ లేబర్ రెండు కలుపుకొని 40 రూపీస్ వరకు కూడా ఛార్జ్ అనేది చేస్తూ ఉంటారు. ఇది ఏరియాని బట్టి ఒక 2 రూపాయలు అటు ఇటుగా మారుతూ ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోండి. సో మనకి 40 రూపీస్ అనేది తీసుకుంటారు. 168 ఇంటూ 40 రూపీస్ మనం చూసుకున్నట్లయితే 6,720 రూపాయల దాకా మనకి కాస్ట్ అనేది అవుతుంది. అదే మనకి డిజైన్ వర్క్ మనకి ఈ విధంగా సెంటర్లో వచ్చేటట్లు డిజైన్లు, చుట్టూ బార్డర్లు ఉండేటట్లు డిజైన్లు అనేవి చేసుకోవాలనుకున్నట్లయితే ఇది డిజైన్ వర్క్ అనేది వస్తుంది. దీనికి వచ్చేసరికి సేమ్ మనకి అదే రూమ్ సైజ్ ఉన్నట్లయితే దానికి డబల్ ఛార్జ్ చేస్తారనమాట. అంటే మనం డిజైన్ వర్క్ చేసుకుంటున్నాం కాబట్టి దానికి డబల్ కాస్ట్ అనేది వేయడం జరుగుతుంది. మనకి ఇందాక 40 రూపాయలు తీసుకున్నారు కదా, ఇప్పుడు వచ్చేసరికి డిజైన్ వర్క్కి 80 రూపాయలు అనేది తీసుకుంటారు. సో ఆ విధంగా మనకి 168 ఇంటూ 80 రూపాయలు 13,440 రూపాయల దాకా లేబరు ప్లస్ మనకి మెటీరియల్ మొత్తానికి కలుపుకొని ఖర్చు అనేది అవుతుందన్నమాట. ఇది ఒక సైజులో ఉండే రూమ్కి చేసుకుంటే అయ్యే బడ్జెట్ అనమాట.
అలాగే మనకి కొంతమందికి చిన్న రూమ్లు ఉంటాయి. సపోజ్ 12 x 12 సైజులోనే మీకు ఒక రూమ్ ఉందనుకోండి. 12 x 12 144 చదరపు అడుగులు అయితే రావడం జరుగుతుంది. 144 చదరపు అడుగులు ఇంటూ మనకి 40 రూపాయలు ప్లెయిన్ వర్క్ అనేది చేయించుకుంటే 5,760 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. లేదు డిజైన్ వర్క్ అనేది మీరు చేయించుకోవాలనుకున్నట్లయితే 11,520 రూపాయల దాకా మీకు ఓన్లీ జిప్సం బోర్డులు అనేవి మనకి సీలింగ్కి ఫిట్టింగ్ అనేది చేయడానికి ప్రజెంట్ ఈ 2025లో కాస్ట్ అనేది అవటం జరుగుతుందండి. మీకు ఇప్పుడు క్లియర్గా అర్థమైందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ప్లెయిన్ వర్క్ అయితే ఒక స్క్వేర్ ఫీట్కి 40 రూపాయలు తీసుకుంటారు. అదే డిజైన్ వర్క్ అయితే 80 రూపాయలు అనేది తీసుకోవడం జరుగుతుంది, మెటీరియల్ ప్లస్ లేబర్ రెండు కలుపుకొని. సో దీన్ని బట్టి మీకు ఎంత సైజులో రూమ్ ఉంది అనేది పొడవు వెడల్పు తీసుకొని దాన్ని బట్టి మీకు ఎంత ఖర్చు అవుతుంది అనేది ఈజీగా ఎస్టిమేషన్ అనేది మీరు వేసుకోవచ్చు, మీకు అర్థమైపోతుంది అనమాట. సో ఈ విధంగా మనం జిప్సం బోర్డులు అనేవి యూజ్ చేసుకొని మన యొక్క ఫాల్ సీలింగ్ అనేది చేయించుకోవచ్చు. అయితే ఈ సీలింగ్ అనేది చేయించుకుంటే మనకి కొంత మేరకు ఖచ్చితంగా చల్లగా అనేది ఉంటుందండి. చల్లగా అంటే మరి ఓవర్గా ఎక్స్పెక్టేషన్ అనేది పెట్టుకోమాకండి. జస్ట్ మనం పైన సిమెంట్ రేకులు వేసుకున్న, ఐరన్ రేకులు వేసుకున్న ఈ సీలింగ్ అనేది చేయించుకున్నట్లయితే కొంత మేరకు మనకి రిలీఫ్ అనేది ఇవ్వడానికి ఒక అవకాశం అనేది ఉంటుందన్నమాట. ముఖ్యంగా సమ్మర్లో అని చెప్పుకోవచ్చు. సో వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియో అనేది చూస్తున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అనేది అందించండి.